Friends, welcome to my channel ktrlakki vlogs. నేనైతే ఈరోజు ఎక్కడున్నానంటే పిల్లలది Mega parents meeting ఉంది ఫ్రెండ్స్, అక్కడికి వచ్చాను. వచ్చిన వెంటనే సైన్ చేయించుకున్నారు గేట్ దగ్గర. సైన్ చేసుకొని మనకు ఒక ఫ్లవర్ ఇచ్చారనమాట, అంటే welcome లాగా. నేనైతే పిల్లల స్కూల్ దగ్గరికి వచ్చానన్నమాట. ఆ స్కూల్ దగ్గర ఏంటంటే ఈరోజు Mega parents meeting. ఈ మీటింగ్లో పిల్లల గురించి టీచర్స్ మనకి అవగాహన కల్పించడం కోసం, మన పిల్లలు ఎలా చదువుతున్నారు, ఎలా ఉంటున్నారు అని చెప్పేసి మనతో చెప్పడం కోసం, అండ్ మనం ఏదైనా మన పిల్లల గురించి టీచర్స్కి చెప్పడం కోసం, మన పిల్లల చదువు విషయంలో మనం టీచర్స్తో చర్చించుకోవడం కోసం ఏర్పాటు చేసిన రోజు అనమాట ఈరోజు. దీన్నే ఆత్మీయ సమావేశం అంటారు. ఈ ఆత్మీయ సమావేశంలో అన్ని విషయాలు చర్చించుకోవచ్చు అనమాట పిల్లల గురించి. అందుకని చెప్పేసి ఈ మీటింగ్లో ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ ప్రతిజ్ఞ చేయిస్తున్నారు. దేని గురించి అంటే ఆడపిల్లలకు బాల్య వివాహాలు చేయకూడదని చెప్పేసి బాల్య వివాహాల గురించి మనకి ఇక్కడ అవగాహన కల్పిస్తూ ప్రతిజ్ఞ చేయిస్తున్నారు. ఈ ప్రతిజ్ఞలో నేను కూడా పాల్గొని చక్కగా ప్రతిజ్ఞను చేశాను బాల్య వివాహాల రద్దు గురించి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇలాంటి అవగాహన కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకుండా ఉండిద్ది. ఇట్లాంటివన్నీ తెలుసుకోవడం కోసం అప్పుడప్పుడు స్కూల్ మీటింగ్స్ కూడా వెళ్తూ ఉండాలి. మా పిల్లలైతే నేను మీటింగ్కి వెళ్ళినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను కూడా మీటింగ్లో మాట్లాడాను పిల్లల గురించి, మనం తల్లులు ఎట్లా ఉండాలి ఏంటనేది కాసేపు మాట్లాడాను. నన్ను మాట్లాడమంటే చాలా. ఓకే, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.